కూరగాయలు అమ్ముకునే
మేము కూరగాయలు అమ్ముకునే వాళ్ళమన్నా. మమ్మల్ని వచ్చి ఇబ్బంది పెడతా అన్నారు. 20 రూపాయలు చీటి 80 రూపాయలు ఇవ్వమంటా అన్నారు. ఈ రోజు నుంచి 100 రూపాయలు ఇవ్వండి, లేకపోతే ఎత్తేయండి, ఎత్తేసి ఇండ్ల కాడ కూర్చోండి అనేసి అని మాట్లాడతాడు ఆ పిల్లోడు.
మీరంతా కూరగాయలు ఎక్కడ అమ్ముతా ఉన్నారు?
తోపులో.
ఏ ఊర్లో?
పుత్తూరులో.
ఎప్పటి నుంచి జరుగుతుంది ఈ మరి ఇబ్బందులు మీకు?
మాకు ఇప్పుడు ఒక 6 నెలలుగా జరుగుతున్నది నా, అంతకుముందు లేదు నా.
ఎంత వసూలు చేస్తున్నారు?
ఇప్పుడు 80 రూపాయలు వేస్తా ఉన్నారు నా.
మీరు ఎంత ఇస్తా ఉన్నారు?
మేము 80 ఇస్తాం. మేము ఇంతకుముందు 20, 30 ఇస్తా ఉన్నాము. ఎలా అంబాడినారు అనేసి 50 ఇస్తా ఉన్నాము. మళ్ళీ ఇదే మాదిరి మధ్యస్థాలు పెట్టి 70 రూపాయలు చేసినారు. మళ్ళీ ఇప్పుడు 100 రూపాయలు ఇవ్వండి అనేసి 80 రూపాయలు చీటీ వేస్తా ఉన్నారు.
కమిషనర్ గారికి తెలియజేసినారా?
లేదు, చెప్పలేదు.
ఎందుకో?
పోలేదు.
పోయి
అది కూడా ఏమన్నారు ఆ పిల్లోడా, మీరు ఏడున్నారు, మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోబోండి, మీ ఏ కమిషనర్కి చెప్తారో చెప్పండి, లేదా అంగిళ్ళు ఎత్తేయండి. మా ముందు ఆ మాటే అంటాడు, ముందు ఎత్తేయండి అంగిడి, పెట్టబాకండి అనేసి అంటాడు.
కూరగాయలు కూడా దన్నేస్తాడు.
ఏమట్ట మేము ఎర్రని ఎండలో కూర్చొని మేము కష్టపడే కూడు నీళ్ళు లేకుండా వాళ్ళకి 100 రూపాయలు చీటు కట్టాలంటే మేము బతికి లేకుండా కదా చీటు తెస్తున్నాం. బతికి తెరువు లేకుండా కదా ఈరోజు చేస్తాను ఎండ ఇన్ని మాటలు పడిపించుకోనా. ఆ అంగటి కాడ పెడితే ఎత్తు అంటారు, ఈ అంగటి కాడ పెడితే ఎత్తు అంటారు. మేము లేని వాళ్ళు వెంట బతకాలా? కూటికి లేని వాళ్ళు మేము వెంట బతకాలా?